హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కాలభైరవ వత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ప్రీవియస్ వీడియోస్లో కాలభైరవ దీపము, ఆ ఒత్తి అవన్నీ కూడా ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మరొకసారి మనము ఈ ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కాలభైరవ ఒత్తి అంటే సపరేట్గా ఏమీ ఉండదు. అఖండ దీపంలో పెట్టుకునే అఖండ ఒత్తినే ఇక్కడ కూడా మనము యూస్ చేసుకోవాలండి. ముందుగా మనము పత్తిని తీసుకొని పోగు పోసుకోవాలి. ఇలా పోగు పోసుకున్న దారాన్ని ప్యాడ్కి 8 రౌండ్స్ వేసుకొని మధ్యగా కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా రెండు చేతులతో పట్టుకొని ఒక సైడ్ ముందుకి ఒక సైడ్ వెనక్కి తిప్పుకుంటే మనకి పురి అనేది పడుతుందండి. ఒత్తి కూడా చాలా బాగా ఉంటుంది, చాలా బాగా వెలుగుతుంది. చూసారు కదా, ఇలాగా మనము ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పితే ఇలాగ పురి అనేది పడుతుంది. మిడిల్లో పట్టుకొని ఆ రెండు చివర్లను కలుపుకోవాలి. పై భాగంలో మనము ఒత్తులు కలిపి పట్టుకున్న దగ్గర మనము వెలిగించుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇదే అఖండ ఒత్తి ఇలాగా కూడా మనము వెలిగించుకోవచ్చు. ఇంకంతే అండి. మీరు కాలభైరవ అష్టకాన్ని గమనించినట్లయితే అష్టకం అంటే 8 కదా, కాబట్టి ఇక్కడ 8 పోగులతోటి చేసి చూపించాను. కానీ మనము ఈ కాలభైరవ అష్టకం గమనించినట్లయితే మనకి స్టాంజెస్ అయితే 9 ఉంటాయి. కాబట్టి 9 పోగులు వేసి కూడా చేసుకోవచ్చు. అయితే మీరు 8 9 అనేది మీరు మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. 11 పోగులు కూడా వేసి చేసుకోవచ్చు. ఏంటంటే మనము పోగులు ఎక్కువ తీసుకున్న కొద్దీ మనకి ఒత్తి అనేది కొంచెం లావుగా ఉంటుంది అంతే. చూసారు కదా, ఒకటేమో 9 పోగులతోటి, ఒకటేమో 8 పోగులతోటి, మీ ఇష్టం అండి. లెంత్ అయితే మీకు ఎంత కావాలో అంటే మీరు తీసుకునే కూష్మాండాన్ని బట్టి, అంటే గుమ్మడికాయ సైజుని బట్టి చూసుకొని చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలాగ చేసుకొని పైన వెలిగించుకోవాలి మనము. ఈ కుష్మాండ దీపం అయితే మనము కాలభైరవ స్వామి ముందు వెలిగించుకోవాలండి. కాలభైరవ స్వామి అంటే మీ అందరికీ తెలుసు కదా, క్షేత్ర పాలకుడు అనమాట. అర్థమైంది కదా? Thank you.